హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to my channel friends. ఈ రోజు అయితే ఒక మంచి యూజ్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇది అందరికీ యూజ్ అవుతుందంటే పిల్లలకి కానీ మనకి కానీ భవిష్యత్తు కోసం అయితే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్లో అయితే మనం ఇల్లులు కొనలేము, అలాగే ప్లేసులు కొనలేము, పిల్లలకి ఎలా ఏంటి అనేది చాలామంది ఆలోచిస్తారు కదా. సో ఈ రోజు అయితే ఒక గుడ్ న్యూస్ అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇది సంక్రాంతి ఆఫర్ అయితే ఉందండి. సో ఇక్కడ చూస్తున్నారుగా ప్లేస్ వచ్చేసి సూర్యోదయ గ్రూప్ వాళ్ళు పటాన్ చెరువు దగ్గరలో ఉన్న ముత్తంగి సమీపంలో సూర్యోదయ గ్రూప్ ప్రాజెక్టులలో 4.5 ఎకరాల్లో 4 బ్లాక్లలో మొత్తం కలిపి 570 ఫ్లాట్స్ కడుతున్నారు. ఇందులో 2 BHK, 3 BHK flats అందుబాటులో ఉంటాయి. మినిమం 1210 స్క్వేర్ ఫీట్ నుండి మ్యాక్సిమం 1885 స్క్వేర్ ఫీట్లలో అందుబాటులో ఉంటాయి. ఈ ప్రాజెక్టు యొక్క హైలైట్స్: ORR exit 3 నుండి 5 మినిట్స్ డ్రైవ్లో చేరుకోవచ్చు. కొల్లూరు నుండి 25 మినిట్స్ డ్రైవ్, సంగారెడ్డి నుండి 30 మినిట్స్ డ్రైవ్, శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుండి 45 మినిట్స్ డ్రైవ్ అయితే చేరుకోవచ్చు. అలాగే హైటెక్ సిటీ నుండి 45 మినిట్స్ డ్రైవ్లో చేరుకోవచ్చు. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి ORR మరియు RRR మధ్యలో ఉంటుంది. ఈ ప్రాజెక్ట్లో 60% ఓపెన్ ప్లేస్ అయితే ఉంటుంది. ఈ ప్రాజెక్ట్లో వచ్చేసి క్లబ్ హౌస్లో ఉండే amenities, banquet hall, swimming pool, super market, gym, ఇంకా పిల్లలు ఆడుకోవడానికి ఇండోర్ గేమ్స్ కూడా బోలెడన్ని ఉంటాయి. గెస్ట్ హౌస్ లాంటివి కూడా ఉంటాయి అన్నమాట. సో ఇంకెందుకు ఆలస్యం, సంక్రాంతి ఆఫర్స్తో అయితే మనకి ప్రైస్ అనేది చాలా తక్కువ ఉందండి. ఫ్యూచర్లో అయితే మనం కొనలేము, ఎందుకంటే పిల్లల చదువులు ఇవన్నీ వీటికి పెట్టుకోవడానికి సరిపోతుంది. సో ఇదైతే మనకి బ్యాంక్ లోన్స్ కానీ అన్నీ అయితే ఫెసిలిటీ అయితే ఉన్నాయండి. సో ఇంకెందుకు ఆలస్యం, ఇక్కడ ప్లేస్లు కూడా అన్నీ చాలా బాగున్నాయి. పక్కనే విలేజ్ కూడా ఉందన్నమాట. సో ఇంకా మనకి ఎక్కడో దూరం అయితే లేదండి అడవిలో అనేది. సో మీరు భయపడకుండా ఈజీగా మీరు నెల నెలకి కట్టుకుంటూ సొంత ఇల్లు అనేది కల అనేది నెరవేర్చుకుంటారని అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే నేను స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి ఫుల్ డీటెయిల్స్ అయితే కనుక్కోవడానికి కాల్ చేయండి. సో మీరైతే ఇంకా మీ కల అనేది నెరవేర్చుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మీకు ఇంకెవరికైనా తెలిసిన వాళ్ళకి షేర్ చేస్తే ఇంకా మంచిదనేసి అనుకుంటున్నాను, వాళ్ళకి యూజ్ అవుతుందని. సో ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే షేర్, లైక్, అలాగే కామెంట్. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Bye bye, take care.